మాట్లాడుతూ మాట మార్చి చెప్పడం జరిగింది వరకు అయితే వాలంటీర్ బ్యాధిస్టు జగన్మోహన్ గారు ఎలా చేసాడు అలా చేశాడని ఈయన పవన్ కళ్యాణ్ అక్కసపరిచిన వాళ్ళు ఇవాళ మీ అధికారం చేప అధికారం వచ్చాక వాలంటీర్ వ్యాస్ కంటిన్యూ చేస్తాడు అంటే డ్రామా మొదలు పెట్టాడు మరి అంటే మొత్తం అమ్మ చేసి మనకు తెలుసు కదా డ్రామా వ్యాక్తంగా యాక్ట్ చేస్తారు చంద్రబాబు అదే రీతిలో సూపర్ సిక్స్ అని అడిగి మధ్య సూపర్ సిక్స్ అని ఆ సూపర్ సిక్స్లో జగన్మోహన్ గారు చేసిన పథకాలని పల్టీలు మోలతాలు కొట్టి ఆ పథకాలు రెండు అంటే సపోజ్ రైతులు పదమూడు వేలు ఏం నేను ఇరవై వేలు ఇస్తాను అది ఆడపిల్లకి పదిహేను ఇస్తాను అంటే నేను పదిహేను అందరికి ఇచ్చేస్తాను ఇంచుమించుగా ఆ టైపు పథకాన్ని సూపర్ సిక్స్ పెట్టాడు ఏదో కొత్తగా ఏదో బస్సు ఉచిత బస్సు పక్క రాష్ట్రం చూసి అదేవిధంగా గ్యాస్ పండ్లు ఏదో ఉచితంగా గ్యాస్ పండ్ అడు ఇప్పుడే గ్యాస్ బండ్లు ఇస్తున్నారు ఉచితంగా ఆ ఇచ్చింది ఏంటి గ్యాస్ పండ్లో ఆ ఇస్తున్నాడు అదేవిధంగా చేయడం జరిగింది మళ్ళీ కొత్తగా నేను ఉద్యోగాలు అంటే సంవత్సరం నాలుగు లక్షలు చెప్తే ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇచ్చేస్తాను ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడి నాలుగు లక్షలు గవర్నమెంట్ ఉద్యోగులు ఉన్నాయి మొత్తం ఇప్పుడు ఇప్పటికందరూ కలిసి ఎంత ఇరవై లక్షల ఉద్యోగులు ఇచ్చేది ఆంధ్ర రాష్ట్రం ఉందా చేయడానికి ఇరవై లక్షలు ఇచ్చి ఇచ్చేస్తాను నా సంవత్సరం నాలుగు లక్షలు చెప్తున్నాడు దాంట్లో వాళ్ళకి జగన్మోహన్ గారు వచ్చేసరికి నాలుగు లక్షలు ఉన్నాయి అందరూ ఇన్ని లక్షలు మళ్ళీ చెప్తున్నారు చాలాసార్లు చాలా ఇంటర్లు చెప్పాను ఇప్పుడు నాలుగు లక్షలు ఉద్యోగులు ఉంటే దాంట్లో అందరు ఎమ్మెల్యేలు నాలుగు రెండు లక్షలు ఉద్యోగిలు ఇస్తే జగన్మోహన్ ఒక్కడే రెండు లక్షలు ఇచ్చాడు అంటే టోటల్గా నాలుగు లక్షలు ఉద్యోగాలు ఉన్నాయి మరి ఇవి ఇంకా సంవత్సరాలు నాలుగు లక్షలు ఇస్తే ఎక్కడ ఎంప్లాయీస్ ఉంటారో నాకు అర్థమవుతుంది ఇంకా ఆఫీసులు ఉండాలి కదా చేయడానికి కదా ఈ విధంగా ఒక్కడు ప్రసాపం ఎందుకంటే మబ్బి పెట్టి ఏదో చేయడం వల్ల సాత ఉంటుంది ఆ ప్రకారం చేసే ముఖ్యమంత్రి పైగా ఎస్సీ సప్లాంగ్ గురించి మాట్లాడాడు ఎస్సీ సప్లాంగంలో గతంలో ఎస్సీలకు ఇచ్చింది నేను కార్లు ఇచ్చి ఉంటే వాళ్ళ మనుషులకే ఇది ఇన్నోవలు ఇచ్చాడు గత లోన్ కావాలంటే ఎస్సీ సప్లైలో ఎస్సీలకి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్స్ ఇవ్వడం కూడా ఇది చేశాడు కానీ వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూసుకుంటే సుమారుగా డెబ్బై వేల కోట్లు ఎస్సీకి జగన్మోహన్ గారు ఖర్చు పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిది వరకు ముప్పై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టాడు అంటే డబలో చోడలు దాన్ని బట్టి ఆయన చేసిందండి ఈయన చేసింది అంటే సప్లైంట్ వదిలేస్తా అంటాడు ఈ విధంగా కలబోలు కవులు చెప్తం కోసం నేను ఏదో మీటింగ్ పెట్టిన ఎందుకంటే అక్కడ మీటింగ్లో జనం కూడా లేరు ఎందుకో మరి నేను నాకు ఆశ్చర్య ఫోటోలు చూస్తే మీటింగ్లో జనం కూడా లేరు అంటే ఎంతమంది అన్ని కలిసి వచ్చే అందరం కలిసి వచ్చి జగన్మోహన్ ఓడించాలి అని పార్టీలు అన్నాడు అన్ని కలిసి వచ్చి మరి చేయాలి మీరు జనాలే రప్పించుకోలేకపోయారు పెద్ద ఓట్లు వేయించుకోగలిగి ఈ విధంగా తప్పుడు ప్రసారం చేసుకుంటూ మబ్బి పెట్టుకుంటూ గతంలో ఇంకో ఇంకో మాట కూడా చెప్తున్నాం రెండు వేల నాలుగులో రాజశేఖర గారు ఉచిత కరెంట్ ఇస్తారు రైతులకు అన్నాడు అంటే దానికి ఏమన్నా అంటే కరాణా బట్టలు బట్టల ఉన్నాం రిపీట్ ప్రతిసారి చెప్పుకుంటాం కానీ ఇవాళ ఆయన తలదేమండనికి నేనైతే నేను అధికారం చెప్పడానికి ఇప్పుడు మొత్తం కరాట చేస్తా ఫీల్ ఇచ్చేస్తాడు అప్పుడు లేని ఇప్పుడు ఏర్పాటు ఎలాగొచ్చేస్తాయి ఈయన ఏర్పాటు ఇచ్చేస్తాడా మీరు అర్థం చేసుకోండి ఈ విధంగా తప్పుడు ప్రసారంతో మన చెప్పడం జరిగింది ఎందుకంటే ఇప్పుడుకి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు కాల్ చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని ఇంకా శ్రీలంక తయారైపోద్ది అని చెప్తాడు ఆయన ఆ శ్రీలంక అలా ఉంటే ఈయన ఎక్కడ తెచ్చిస్తాడు నిధుల ఎనికైనా ఆయన ఉన్న మన రేట్ అది మనకి అంతా మనకి వెనక వచ్చింది అంత కదా ఎవరు ఉన్నప్పుడైనా నేను ఒక పదివేలు కోట్లు పదివేలు కోట్లు ఐదు వేలు కోట్లు మీకు వస్తేమో కానీ ఇవాళ నేను ఇచ్చేస్తాను ప్రకల్పాలు బదువుతున్నాడు అంటే ఎక్కడ నుంచి తెచ్చేస్తాడు ఆయన ఎవరైనాప్పుడు నువ్వు నువ్వే ఎక్కడ తెచ్చేస్తావు అదే డైరెక్ట్ నువ్వు వాడుతున్నావు కదా ఆయన ఇస్తున్నాడు ఇవాళ సంక్షేమ పథకాల ద్వారా ఆంధ్ర రాష్ట్రంలో సకెండ్ రీతిలో వాళ్ళు తెలుసుకోవచ్చు అంటే కులం మతం పార్టీ ఎవరికి సంబంధం లేక పని చేసాడు అదన్నీ అందరికి ఇచ్చాడు అంటే నీకులాగా జనభూమి కంటూకి ఇవ్వాలా మా మనుషులకి ఇవ్వాలా మా జెండా కట్టుకునేవాళ్ళక ఊర్లో మా నాయకుడి దగ్గరికి వెళ్ళాలా అని పది ఉందా లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు ఎందుకంటే చంద్రబాబు చేసే బోటకాలు మళ్ళీ రెండు వేల పద్నాలుగునే మాయం చేసినట్టు ఆంధ్ర రాష్ట్రం మళ్ళీ చేస్తాకే చేస్తే ప్రజలు నమ్మేలా లేరు ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో పద్నాలుగు పంతొమ్మిది వరకు సేకరణ రాజ్యం జరిగింది అదే పరిస్థితి చేయడం కోసం మోకుమ్మడిగా ఒకటి రెండు కాదు అందరూ కలిసి వస్తున్నారు ఏదేం జరిగినా ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ గారిని చేయడానికి ఎవరికీ లేదు మరలా జగన్మోహన్ గారు వైనాట్ సేవ నూట నూట డెబ్బై ఐదు వందల నూట డెబ్బై ఐదు చేయడం ఖాయమని ఈ విధంగా తెలియజేస్తున్నారు జై జగన్మోహన్